దావోస్ వేదికగా తెలంగాణ కుదుర్చుకున్న 1,78,000 కోట్ల పెట్టుబడులకు రాష్ట్రంలో రాజకీయ రంగు పులుముకుంది. ఈ పెట్టుబడులంతా బూటకమని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. గత పర్యటనలో తెచ్చిన పెట్టుబడులు ఎక్కడ ఉన్నాయో చూపించాలని ప్రశ్నిస్తున్నారు. అమెజాన్ 60,000 కోట్ల రూపాయల డేటా సెంటర్ పెట్టుబడులకు 2020లోనే బీజం పడిందని, ఇందులో కాంగ్రెస్ నాయకుల కృషి ఏమీ లేదని పేర్కొన్నారు. అయితే అటు బీఆర్ఎస్ నాయకుల విమర్శలపై కాంగ్రెస్ నేతలు ఘాటుగా స్పందిస్తున్నారు. గత 10 ఏళ్లలో ఆ పార్టీ సాధించలేని పెట్టుబడులను తమ ప్రభుత్వం ఏడాదిలోనే సాధించడంతో చూసి ఓర్వలేకపోతున్నారని విమర్శించారు. 10 ఏళ్లు టైంపాస్ చేసి ఇప్పుడు నాటకాలాడుతున్నారని దుయ్యబట్టారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ బృందం 20కి పైగా ప్రఖ్యాత కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుందన్నారు. హైదరాబాద్ను గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మా ప్రభుత్వ పనితీరు చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు కడుపుమంటతో రగిలిపోతున్నారని మండిపడుతున్నారు. వారి కడుపుమంట చల్లారాలంటే ఈనో ప్యాకెట్లను నీళ్లతో కలిపి తాగాలని ఎద్దేవా చేశారు. ఇదే విషయాన్ని హైలైట్ చేస్తూ హైదరాబాద్లో భారీగా బ్యానర్లు, ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఏర్పాటు చేయడం చర్చనీయాంశమైంది.